సో మరి కర్ణాటకలోని ధర్మస్థల ఎంతగా ప్రసిద్ధిగాంచిందో మనందరికి తెలిసిందే. అలాంటిది సుమారు రెండు వందల మహి మహిళల్ని హత్య చేశారని అండ్ ఆ మృతదేహాలను తానే పూడ్చానంటూ ఒక పారిశుద్ధ కార్మికుడు చేసిన ఆరోపణ ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. కాకపోతే ఒక పాప భీతితోనే మళ్ళీ ఇప్పుడు నోరు విప్పానంటూ కూడా చెప్పుకొచ్చారు. అలాంటిది అంటే యాక్చువల్ గా ఇన్సిడెంట్ చూసుకుంటే చాలా సంవత్సరాల ముందు జరిగింది, చాలా గ్యాప్ కూడా వచ్చింది. అలాంటిది ఈ విషయం ఏ విధంగా కూడా బయటికి రాలేదు. కాకపోతే ఇప్పుడు ఆ పారిశుద్ధ కార్మికుడు మీడియా ముందుకు వచ్చి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశాడని చెప్పొచ్చు. అంటే ఆ ఈ ఎవరైతే ఒంటరి మహిళలు కానివ్వండి, స్కూల్ పిల్లల్ని టార్గెట్ చేసుకునే ఇలాంటి దారుణాలు చేశారు. అండ్ అలాంటిది ఆ మృతదేహాలను అంటే ఒంటి మీద నూలు నూలు పోగు కూడా లేని ఆ మృతదేహాలను తానే ఆ నేత్రావతి నడి ఒడ్డున విసిరేశానని, అండ్ కొంతమంది మృతదేహాలని తానే కాల్ చేశానని, పూర్తి చేశానని ఒక ఒక పారిశుద్ధ కార్మికుడు చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు అతను చూసుకుంటే గనక ఒక సంచలనం రేపడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేయలేదు, ఆధారాలు పట్టుకొని మరీ ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. కావాలంటే లై డిటెక్టర్ కి కూడా నేను రెడీ అంటూ అని చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వంలో చూసుకుంటే ఈ విషయం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే అంతకు ముందు కూడా ఆ అంతకు ముందు కూడా చూసుకుంటే తన కుటుంబంలో కూడా ఒక యువతిని ఈ విధంగానే ఆ ఈ విధంగానే వేధించే వేధించడానికి ట్రై చేశారు. కాకపోతే తను ఆ రాత్రికి రాత్రే తన ఊరు వదిలి వెళ్ళిపోయానంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలోనే ఏదైతే పూడ్చి పెట్టారో రెండు వందల మహిళలకి పైగా మృతదేహాల్ని, ఆ విషయాలు గుర్తుకొచ్చి కొన్ని రాత్రులు కానివ్వండి, కొన్ని పగళ్ళు కూడా నిద్రలేని పరిస్థితి అయితే నేను ఎదుర్కొన్నాను అనుకుంటూ కూడా చెప్పుకొచ్చాడు. సో ఈ క్రమంలోనే ఆ పాప భీతితో కనీసం ఇప్పుడైనా ఆ మృతదేహాలకు కనినం ఖననం జరగాలి, న్యాయం జరగాలి, ఆ మృతదేహాలకు శాంతి జరగాలి అంటూ కూడా ఆ ఇలాంటివి చెప్తున్నాను అంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో ఈ ఇన్సిడెంట్ లో చూసుకుంటే కనుక చాలా మంది పెద్ద తలకాయలు అంటే ఆ టెంపుల్ కి సంబంధించి కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ కి సంబంధించి కానివ్వండి, చాలా మంది పెద్ద తలకాయలు కూడా దీంట్లో ఉన్నారని, ఒకవేళ ఈ విషయం బయట చెప్తే నన్ను చంపేస్తానని చెప్పేసి బెదిరించారంటూ కూడా అంతకుముందు చెప్పుకొచ్చారు. కాకపోతే తను ఆ చనిపోయినా పర్లేదు, కాకపోతే నిజం బయటికి రావాలంటూ కూడా తను సుప్రీం కోర్టులో ఒక సీల్డ్ కవర్ లో తను దీనికి సంబంధించి ఒక ఫిర్యాదు చేశారు. సో ఈ నేపథ్యంలోనే సిట్ కూడా విచారణ జరుపుతుంది. ఆ అలాంటిది చూసుకుంటే కనుక పదమూడు ప్లేసెస్ లో కూడా ఎముకల్ని వెతకడానికి సిట్ అయితే ట్రై చేస్తుంది చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే తను భీమా అని పిలుస్తున్నారు. సో మరి భీమాని ఒక సీక్రెట్ ప్లేస్ లో ఉంచి భీమాని సిట్ వెంబడి తీసుకెళ్లి ఎక్కడెక్కడ మృతదేహాలు కానివ్వండి, ఎక్కడెక్కడ ఎముకలు ఉన్నాయో అవన్నీ ప్లేసెస్ చూపించి వాళ్ళు సిట్ అయితే దర్యాప్తు చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో చూసుకుంటే ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వంలో ఈ ఇన్సిడెంట్ అయితే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో కొన్ని ఎముకలు అయితే బయటపడ్డాయి, కొంతమంది అయితే ఆ ఇవన్నీ బయటపడ్డాయని చెప్పొచ్చు. కాకపోతే అవి ఇప్పుడు కాదు, నలభై యాభై సంవత్సరాల కిందటి అంటూ కూడా చెప్పుకో చెప్పుకొస్తున్నారు. మరి ఆ సో అలాంటిది మరి ఇప్పుడు ఈ తవ్వకాల విషయంలో ఎలాంటి విషయాలు బయటపడతాయనే ఒక ఒక విషయం అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక అసలు కర్ణాటక ధర్మస్థలకు సంబంధించి అసలు ఆ డీటెయిల్స్ ఏంటో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. ఊహకందనంత ఘోరాలు జరిగిపోయాయి, వందలాది మంది మిస్సింగ్, ఏమయ్యారో తెలీదు, లెక్కలేనన్ని శవాలు గుట్టు చప్పుడు కాకుండా పూర్తి చేశామంటూ విజిల్ బ్లోయర్ వాంగ్మూలం దేశాన్ని కుదిపేస్తుంది. పవిత్రం అనుకునే ఆ ప్రదేశంలో నిజంగానే అన్ని ఘోరాలు నేరాలు జరిగాయా? ఇన్నేళ్లుగా ఆ నిజాలు ఎందుకు రహస్యంగా ఉండిపోయాయి? కర్ణాటకలోని ధర్మస్థల మిస్సింగ్ల వెనకాల మిస్టరీ వెనక ఊహించని ఘోరాలు బయటపడుతున్నాయా? అసలేం జరిగింది అక్కడ? ఒక్కడు, ఎస్ ఒకే ఒక్కడు పాప భీతితో నోరు విప్పాడు. ప్రాణ భయంతోనే ఆ పని చేశానంటున్నాడు. లెక్కలేనని శవాలను అతనే పూడ్చేశాడు. అనాథ శవాలు కాదు, రాబందుల్లాంటి మనుషులు రాక్షసంగా పీక్కుతిన్న శవాలు. స్కూల్కెళ్లే పిల్లలు, ఒంటరి మహిళలు, నోరెత్తని పేదలు, ఇలా వందలాది మంది శవాలు. ఒంటి మీద నూలు పోగులేని మృతదేహాలు ధర్మస్థల మట్టిలో వాటి అవశేషాల కోసం అన్వేషణ మొదలైంది. నా చేతులతోనే వందల శవాలను ధర్మస్థలలో చాలా చోట్ల పూడ్చేశానంటూ వాంగ్మూలం ఇచ్చాడు ఓ వ్యక్తి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ వరకు ధర్మస్థల దేవాలయాల్లో పనిచేసిన ఒకప్పటి పారిశుద్ధ కార్మికుడి వాంగ్మూలం ఇప్పుడు కర్ణాటకని షేక్ చేస్తుంది. సంచలనం కోసం చెప్పలేదు అతను, ఆధారాలు చూపిస్తానంటున్నాడు. ఎవరు చేశారో చెబుతానంటున్నాడు. ఎవరు నమ్మరేమోనని తాను పూడ్చిన ఒక శవం ఎముకలను ఫోటోలు తీసి చూపించాడు. తను తనను ఎవరైనా చంపేసినా నిజం బయటికి రావాలని తనకి తెలిసిందంతా సీల్డ్ కవర్ లో పెట్టి సుప్రీంకోర్టు న్యాయవాదికి ఇచ్చాడు. లై డిటెక్టర్ పరీక్షకైనా రెడీ అంటున్నాడు. తాను పూర్తి చేసిన మృతదేహాల్లో పన్నెండు నుంచి పదిహేను మంది అమ్మాయిలతో పాటు మహిళలు, మగవారు కూడా ఉన్నారని ఆనవాలు చెప్తున్నారు. తీవ్ర గాయాలు, యాసిడ్ తో కాల్చేసిన మృతదేహాలను అతను పూడ్చేశాడు. లేదంటే చంపేస్తానని పని పురాయించిన వారు బెదిరించేవారు. సో తమ మాట వినకుంటే కూడా కుటుంబాన్ని చంపేస్తామని బెదిరించారంటున్నాడు ఆ సాక్షి. సో మరి మృతదేహాలు పూర్తి చేసి సాక్ష్యాలు లేకుండా చేయడంలో నిందితులకు సహకరించిన పారిశుద్ధ కార్మికుడే ఇప్పుడు ఈ కేసులో కీలక సాక్షి. రెండు వేల పద్నాలుగులో అతని కుటుంబానికి చెందిన ఒక అమ్మాయి కూడా కొందరు వేధించడంతో కుటుంబంతో సహా రాత్రికి రాత్రి వేరే చోటికి పారిపోయాడు. పాప భీతి వెంటాడిందో ఏమో ఆ మృతదేహాలు గుర్తుకొచ్చి నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాడేమో. ఆ మౌనంగా ఉండడానికి మనసు ఒప్పుకోవడం లేదంటూ బయటకు వచ్చాడు. అయితే దిక్కులేని శవాల్లో పూర్తి చేసిన మృతదేహాలకు అంత్యక్రియలు జరిగితే తన అపరాధ భావం కాస్తైనా తగ్గి వారి ఆత్మకు శాంతి కలుగుతుందని భావిస్తున్నాడు. నిందితులెంతో పలుకుబడి ఉన్నారని, వ్యతిరేకించే వారిని చంపేస్తారని సంచలన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఈ సంచలనాన్ని బయటపెట్టిన వ్యక్తి వివరాలు రహస్యంగా ఉంచారు. ఇప్పుడంతా అతన్ని భీమా అని పిలుచుకుంటారు. సో రహస్య ప్రదేశాల్లో ఉంచి పేరు, రూపం, ఇతర వివరాలు బయటికి రాకుండా చూసుకుంటున్నారు. విచారణ కోసం నలుగురు ఐపీఎస్ ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది.
కర్ణాటక ప్రభుత్వం సిట్ ఐదు గంటల పాటు భీమాను విచారించింది. అతను చెప్పిన పదమూడు ప్రదేశాల్లో అధికార యంత్రాంగం తవ్వకాలు మొదలుపెట్టింది. సో కూలీలు, చిన్న యంత్రాలు, జాగిలాల సహాయంతో ధర్మస్థల పరిసరాల్లో మృతదే మృతదేహాల కోసం తవ్వకాలు ప్రారంభమయ్యాయి. భారీ భద్రత మధ్య నాలుగు రోజులుగా తవ్వకాలు కొనసాగుతున్నాయి. మొదట తవ్విన ఐదు చోట్లలో ఎలాంటి అవశేషాలు లభించలేదు. కానీ మరో కానీ ఆరో ప్రదేశంలో పదిహేను మానవ ఎముకలు, కొన్ని లోదుస్తులు లభ్యమయ్యాయి. అవి ఇద్దరు మహిళవని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. సో ఫోరెన్సిక్ పరీక్షల కోసం ల్యాబ్ కు పంపించారు. సో మరి కర్ణాటకలో కర్ణాటకలోని పుణ్యక్షేత్రంలో జరిగిన సంఘటనల విషయంలో సిట్ అయితే తన విచారణ వేగవంతం చేసిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో భీమా అనే వ్యక్తిని తన వాళ్ళ ద్వారా తీసుకెళ్లి ఎక్కడెక్కడైతే ఎముకల్ని కానీ ఎక్కడెక్కడ కానీ అస్థి పంజరాలను పూడ్చారో అవన్నీ కూడా చూసుకొని ఆ స్విట్ సిట్ కూడా ఒక విచారణ అయితే దర్యాప్తు చేస్తుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే ఒక ఒంటరి మహిళల్ని కానివ్వండి, లేకపోతే స్కూల్కి వెళ్ళే మహిళల్ని, పిల్లల్ని ఇలా టార్గెట్ చేయడము అండ్ అలాగే వాళ్ళ మీద యాసిడ్ దాడి చేసి ఆ వాళ్ళని చంపడము ఎంత క్రూరమో మనందరికి తెలిసిందే. సో ఈ నేపథ్యంలో ఏదైతే ఒక వ్యక్తి పారిశుద్ధ కార్మికుడు చెప్పిన విషయాలు కానివ్వండి ఇప్పుడు సంచలనంగా మారాయని చెప్పొచ్చు. సో నేను దేనికైనా రెడీ, నాకు ప్రాణ భయం ఉంది, కాకపోతే ప్రాణం పోయినా పర్లేదు, నిజాలు కంపల్సరీ బయటికి రావాలి. అండ్ అలాగే ఆ ఎవరైతే చనిపోయారో వాళ్ళకి శాంతి, వాళ్ళ ఆత్మలకు శాంతి జరగాలంటూ కూడా ఆయన కొన్ని చెప్పిన విషయాలు సంచలనంగా మారాయని చెప్పొచ్చు. సో ఆయన విచారణ, ఆయన ఆయన చెప్పిన విషయాల ఆధారంగా సిట్ కూడా ఇప్పుడు ఆ పుంజుకుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే కొన్ని ఎముకలైతే జరిగాయి. కొన్ని చూసుకుంటే కనుక నలభై యాభై సంవత్సరాల క్రితం అని చెప్పొచ్చు. సో రెండు మూడు ఆ ఎముకలకు సంబంధించిన వాటివి కూడా ఇప్పుడు ఆధారాలతో బయటపడుతుందని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక కర్ణాటకలోని ఇది ఒక పెద్ద ఆ ఇన్సిడెంట్ అని చెప్పొచ్చు. అండ్ అలాగే కర్ణాటక ప్రభుత్వానికి ఒక సవాలే అని చెప్పొచ్చు. అలాంటిది అంటే ఆ ఇప్పటి వరకు అయితే ఈ విషయాలకు సంబంధించి ఇప్పటిదాకా అయితే బయటికి రాలేదు. అలాంటిది ఇప్పుడైతే దీనికి సంబంధించి విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. అండ్ అతను కూడా నేను దేనికైనా రెడీ అని చెప్పడం నిజంగానే సంచలనంగా మారింది. సో మరి ఈ సిట్ విచారణ తర్వాత, ఇలాంటి తవ్వకాల తర్వాత ఎలాంటివి బయటపడతాయో, ఎలాంటి విషయాలు బయటపడతాయో, ఎలాంటి కీలక కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాల్సిందే.